అయితే చాలా చాలా బాగుంది బ్రో. అసలుకి పవన్ కళ్యాణ్ గారు పంజాబ్ ఇప్పాడనే చెప్పొచ్చు అనమాట. ఆ రేంజ్లో తీసుకొని వెళ్ళిపోయాడు అనమాట. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో ఉంది, సెకండ్ హాఫ్ అయితే ఇరగదీశాడని చెప్పొచ్చు. ఆ క్లైమాక్స్ కానీ మెయిన్ బీజిఎం కీరవాణి అసలుకి ఈ వయసులో ఆ బీజిఎం ఏందో అసలు నాకు అర్థం కాదు, ఇచ్చి పడేశాడు అనమాట. సినిమా అయితే దంచి కొట్టాడు bro. Pawan Kalyan one man show, one man army. ఆ డైలాగులు కానీ ఆ మేసం తిప్పడం కానీ వినాలి, మాట వినాలి, ఎవడైనా తగ్గాలని చెప్తాడు. అదైతే చాలా చాలా ఎస్పెషల్లీ బాగా అనిపించింది అనమాట. మెయిన్ బాబీ డియోల్ ఔరంగజేబ్ క్యారెక్టర్లో అయితే భయ భయపించాడు భయ, ఆ విధంగా చేశాడనమాట. అనిమల్ తర్వాత దీంట్లో చూపించాడు. ఇంకా పార్ట్ 2 ఉందని మనకి చూపించారనమాట. పార్ట్ 2లో ఇంకా వీళ్ళిద్దరి మధ్య సన్నివేశాలు బాగుంటాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఓవరాల్గా ఎవడి మాటలు వినొద్దు, ఖచ్చితంగా సినిమా చూడండి, మీకు అయితే కనెక్ట్ అవుతుంది. Already book my show server down అయిపోయింది, బద్దలైపోతుంది, ఇంకా కూడా అలానే కొనసాగుతూ ఉంది బుకింగ్స్, ఆ రేంజ్లో ఉంది. ఓ పక్క తుఫాన్ స్టార్ట్ అయింది, ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారి తుఫాన్ అలానే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఒకటే చెప్తా ఉన్నా, ప్రకృతి తోటి పవన్ కళ్యాణ్ తోటి పెట్టుకోవద్దు. అవి ఎంత నెమ్మదిగా ఉంటే అంత ప్రశాంతంగా ఉంటాం, ఒక్కసారి విరుచుకు పడితే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. సినిమా అయితే చాలా చాలా బాగుంది బ్రో.
ఉంటే ఇప్పుడు చూడండి, ఆటోమేటిక్లీ మూవీ టాక్తో అనేది స్ప్రెడ్ లేకుండా, మూవీ ఎక్స్పెక్టేషన్స్ స్ప్రెడ్ లేకుండా అన్ని నెక్స్ట్ 3 డేస్ అన్ని ఫుల్ అయిపోయినాయి. సో నేను నా రిక్వెస్ట్ ఏంటంటే ఒకటి వచ్చేసి, సో డెఫినెట్లీ ఓజీ అనేది ఇప్పుడు మనం చూస్తాం. ఆ మూవీ ఫెయిల్ అవుతుందా హిట్ అవుతుందా పక్కన పెట్టేస్తే, అలా ప్రాపర్గా తీసే మూవీస్ వస్తే ఇంకా బాగుంటుంది అనేది నా ఫీల్ అనమాట. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ ఎట్లుంటుందో నాకు తెలియదు. నేనైతే సెప్టెంబర్లో ఓజీ కోసం వెయిటింగ్. ఎందుకంటే సుజిత్ డైరెక్షన్ మనం చూస్తాం, రన్ రాజా రన్ కావచ్చు, సాహో కూడా అంత తీసి పడేసే మూవీ కాదు. డెఫినెట్లీ ఓజీ అయితే ఇంకా పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టంతో అలాంటి మూవీస్ ఇస్తే బాగుంటుంది అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ.
అంటే బ్రో, ఇప్పుడు చూసుకుంటే పవన్ కళ్యాణ్ కూడా నాకు మంచి డైరెక్టర్లు వస్తే నేను చేస్తాను అన్నాడు. సో వీళ్ళందరూ కావాలని కొంతమంది డైరెక్టర్స్ ఆ క్రేజ్ని, ఆ మెయిన్ వాడుకుందామని చూస్తున్నారా?
అంటే కరెక్ట్. ఇప్పుడు హరీష్ శంకర్ యాక్చువల్గా ఒప్పుకున్నప్పుడు హిట్లోనే ఉన్నాడు. ఇప్పుడు ఏంటంటే ఇంకా హరీష్ శంకర్ మన రవితేజ గారితో ఫ్లాప్. సో నాకు తెలిసి పక్కన పెట్టేస్తే ఇంకా నెక్స్ట్ వచ్చే మూవీస్ ఓజీ లాంటి మూవీస్, లేకపోతే యంగ్ టాలెంటెడ్ పర్సన్స్ పవన్ కళ్యాణ్ గారితో ప్రాపర్గా తీసి, అండ్ పవన్ కళ్యాణ్ గారు కూడా 100% పెడితే డెఫినెట్లీ వింటేజ్ పవన్ కళ్యాణ్ గారి మూవీస్ మనం మళ్ళీ చూడొచ్చు.
ఫైనల్ గా ఒక ముక్కలో వీరమల్ల అన్న.
బ్రో, ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ వచ్చేసి యావరేజ్, మైనస్లు ఉన్నాయి. ఓవరాల్గా మూవీ వచ్చేసి యావరేజ్, అబోవ్ యావరేజ్ అని మనకు అనిపిస్తుంది. వచ్చి చూడొచ్చు, బయట స్ప్రెడ్ చేసేంత నెగిటివ్ అయితే లేదు.
Harihara Veera Mallu directed by Krish. Krish అని చెప్పుకుంటేనే చాలా మంచిది. చాలా ఎంజాయ్ చేస్తాం సినిమాని. 5 ఏళ్ల తర్వాత చాలామందికి ఇష్టమైన వ్యక్తి థియేటర్లోకి వచ్చాడు. సో నెగిటివ్ చేయడం మానేసి నచ్చితే సినిమా చూడండి, 10 మందికి చెప్పండి, నచ్చకుంటే సైలెంట్గా వెళ్ళి మూసుకొని కూర్చోండి. బరాబర్ స్టోరీ ఆల్రెడీ చెప్పిన స్టోరీయే వాళ్ళు కోహినూర్ డైమండ్ రిలేటెడ్ అని అందరం అనుకుంటాం, బట్ not that. సనాతన ధర్మం, మన ధర్మాన్ని మొఘల్ నుంచి ఎలా కాపాడుకోవాలి అనే దాని గురించి జరిగిన ఒక స్టోరీ ఇది. చాలా ప్రాపర్గా అనిపించింది స్టోరీ చెప్పడం, స్టోరీ టెల్లింగ్ కావచ్చు వగేరా వగేరా. బట్ కాకపోతే ఏంటి అంటే ఫస్ట్ హాఫ్ తర్వాత వచ్చే కొన్ని సీన్స్ ఫ్యాన్స్ని కావచ్చు చాలా ఇబ్బంది పెడతాయి. కొన్ని ఓవర్ హైలైటెడ్ సీన్స్ కొన్ని ఉంటాయి, అవి కావచ్చు. ఎందుకంటే జనరల్గా ఓవర్ హైప్డ్ సీన్స్ అనేవి కొందరికే సెట్ అవుతాయి. బట్ కళ్యాణ్ బాబు గారికి కొంచెం ఎక్కడో సెట్ కాలేదేమో, ఆ విఎఫ్ఎక్స్ కొంచెం తేడాగా ఉందేమో అనిపిస్తుంది తప్ప రిమైనింగ్ కీరవాణి గారి మ్యూజిక్ కానీ, పాపలకే పాప నిధి పాప యాక్టింగ్ కానీ వేరే లెవెల్ అసలు. ఆ